ప్రవక్త అయినటువంటి ఏలియా గురించి ఈ వీడియోలో స్పష్టంగా నేర్చుకుందాం. 1వ రాజులు 18వ అధ్యాయంలోని 36 నుంచి 39 వచనాలు ఏలియా ప్రవక్త గురించి ఒక గొప్ప సంఘటనను చెబుతాయి. ఇందులో ఏలియా దేవుని మహిమను ప్రజలకు చూపించడానికి ప్రజలందరికీ యెహోవాయే నిజమైన దేవుడిని నిరూపిస్తాడు. ఈ సంఘటనతో మనం దేవునిపై గల విశ్వాసం మరియు దేవుని శక్తి గురించి తెలుసుకోవచ్చు. ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలందరూ బయలును పూజించడం మొదలు పెడతారు. అది ఇశ్రాయేలు రాజైన ఆహాబు కాలం. ఆహాబు మరియు అతని భార్య అయినటువంటి యెజబెలు బయలు పూజారిని పెద్ద ఎత్తున ఉత్సాహపరిచి యెహోవా నుండి ప్రజలను దూరం చేశారు. ఈ పరిస్థితుల్లో దేవుడు ఏలియా ప్రవక్తను పంపి ప్రజలను రక్షించాలని నిర్ణయించాడు. బయలు పూజారులు మరియు ఏలియాకు మధ్య మహాపోటీ ఇక్కడ జరుగుతుందన్నమాట. ఇక్కడ కర్మేలు పర్వతం పైన ఏలియా బయలు పూజారులకు మరియు ప్రజలకు ఒక ప్రతిపాదన చేస్తాడు. బయలు దేవుడైతే ఆయన పూజించండి, యెహోవా దేవుడైతే యెహోవాను పూజించండి అని చెప్తాడు. మాకు 2 ఎడ్లనివ్వండి, వారు వాటిలో ఒకదాన్ని కోరుకొని దాన్ని తునకలుగా చేసి కింద అగ్ని ఏమీయూ వేయకుండానే దాన్ని కట్టెల మీద ఉంచవలెను. రెండవ ఎద్దును నేను సిద్ధం చేసి కింద అగ్ని ఏమీయూ వేయకుండానే దాన్ని కట్టెల మీద ఉంచుతాను. తరువాత మీరు మీ దేవత పేరు మీద ప్రార్థన చేయండి, నేనైతే యెహోవా నామను బట్టి ప్రార్థన చేయుదును. ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదమని ఏలియా మరలా జనులతో చెప్పగా వాళ్ళందరూ ఇది మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చారు. బయలు పూజారులు సుమారు ఒక రోజంతా పెద్దగా అరుస్తూ బయలును పిలుస్తూ బలిపీఠానికి నిప్పు వేయమని ప్రార్థిస్తారు. ఏలియా వారిని చూసి అంటాడు, మీ దేవుడు వినడం లేదేమో, ఇంకాస్త గట్టిగా పిలవండి అంటాడు. చివరికి వారి ప్రార్థనలకు బయలు ఎలాంటి స్పందన ఇవ్వలేదు. ఏలియా ప్రార్థన దేవుని మహిమ ప్రత్యక్షం ఇక్కడ చూద్దాం. యెహోవా యొక్క వాక్కు ప్రత్యక్షమై నీ నామము ఇశ్రాయేలని వాగ్దానం పొందిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున 12 రాళ్లను తీసుకుని ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దాని చుట్టూ 2 మానికల గింజలు పట్టేంత లోతుగా కందకమొకటి త్రవ్వించి కట్టెలను క్రమంగా పీల్చి ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుండగా మీరు 4 తొట్ల నిండా నీళ్లు నింపి దహన బలి పశుమాంసం మీదను కట్టెల మీదను పోయడని చెప్పాను. దాని తర్వాత 2 సార్లు ఆ ప్రకారం చేయమని అతను చెప్తాడనమాట. 3 సార్లు కూడా ఆ ప్రకారం చేయమని చెప్తాడు. ఆ నీళ్లు బలిపీఠం చుట్టూను పొర్లి పారెను మరియు అతడు కందకమును నీళ్లతో నింపెను. అప్పుడు ఏలియా ప్రార్థిస్తాడు, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడవని, నీవు వారి హృదయములను నీ తట్టుకు మళ్లించుదు అని ఈ జనులకు తెలిసే విధంగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోయేలా చేసిందనమాట. ఈ సంఘటనతో ప్రజలు ఆశ్చర్యపోయి యెహోవాయే నిజమైన దేవుడని వారు అంగీకరిస్తారు. ఇశ్రాయేలు ప్రజలు తమ తప్పుడు మార్గాల నుంచి మళ్లీ యెహోవా దేవుని వైపు తిరుగుతారు. ఏలియా తన దేవునిపై నమ్మకం ఉంచి నిర్భయంగా ప్రజలకు దేవుని శక్తిని చూపించాడు. యెహోవా దేవుడే సత్యమైన దేవుడు అని ఈ సంఘటన ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు బోధించబడుతుందన్నమాట.